ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం భక్తిరంజని ఈనాటి కార్యక్రమంలో సౌందర్యలహరి అనంతరం శ్రీ ముత్తుస్వామి దీక్షితారు విరచిత పంచలింగస్థల కీర్తనలు వింటారు. ముందుగా వినండి సౌందర్యలహరి.
సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరా మృత్యుహరిణీ. సుధామపి ఆస్వాద్య ప్రతిభయ జరా మృత్యుహరిణీ. విపద్యంతే విశ్వే విపద్యంతే విపద్యంతే విశ్వే విధిశతమఖాద్యా దివిషదః కరాళం యక్ష్వేళం కరాళం యక్ష్వేళం కబళితవతః కాలకలనా న శంభో తన్మూలం తవ జనని తాటంకమహిమా తవ జనని తాటంకమహిమా.
శ్రీ శంకర భగవద్పాదులు ఈ శ్లోకంలో అమ్మ అలంకారములైన తాటంకముల మహిమ ఎంత విశిష్టమైనదో అభివర్ణించారు. జనని, ఓ తల్లి, విధిశతమఖాద్యాహ బ్రహ్మ ఇంద్రుడు మొదలైన విశ్వేది విషద అందరు దేవతలు ప్రతిభయజరా మృత్యుహరిణీం మిక్కిలి భయంకరమైన ముసలితనాన్ని మృత్యువుని పోగొట్టే సుధాం అమృతాన్ని ఆస్వాద్య అపి త్రాగి కూడా విభజ్యంతే మరణిస్తారు. కరాళం మిక్కిలి భయంకరమైన క్షేళం విషాన్ని కబళితవత త్రాగినటువంటి శంభో నీ భర్త అయిన పరమేశ్వరునికి కాలకలన వినాశం నా ఇతియతు లేదు అనేది ఏదో తన్మూలం దానికి కారణం తవ నీ యొక్క తాటంక మహిమ, చెవులకు పెట్టుకున్న కమ్మల మహిమయే కదా అని అర్థం. అమ్మా, బ్రహ్మ ఇంద్రుడు మొదలైన అందరు దేవతలు మిక్కిలి భయాన్ని కలిగించే జరామృత్యువుల్ని పోగొట్టి అమృతాన్ని తాగారు. అయినా వాళ్ళు మహాప్రళయంలో జీవితాన్ని చాలించేవాళ్లే. మరి నీ భర్త అయిన పరమేశ్వరుడు దుస్సహమైన విషాన్ని త్రాగినా వినాశం పొందలేదు. దానికి కారణం ఇప్పుడు అర్థమైంది. అది నీ చెవులకున్న తాటంకముల మహిమ. బ్రహ్మేంద్రాది దేవతలు అమృతపానం చేశారు. ఆ అమృతం దుస్సహమైన ముసలితనాన్ని మృత్యువుని దూరంగా ఉంచుతుంది. అయినా వారు వినాశం పొందడం ఆశ్చర్యకరమైన విషయం. పాలసముద్రాన్ని అమృతం కోసం మధించినప్పుడు విషం ఉద్భవించింది. దాన్ని ఎవరూ భరింపలేకపోయారు. పరమేశ్వరుడు సాహసించి దాన్ని మింగి కంఠస్థం చేసుకున్నాడు. అత్యంత భయంకరమైన విషాన్ని త్రాగినా పరమేశ్వరుడు వినాశం పొందలేదు. ఇది పరమాశ్చర్యకరమైన విషయం. దీని కారణం అమ్మ చెవులకు పెట్టుకున్న తాటంకముల శక్తియే అని శంకరుడు నిర్ణయం. మన సనాతన భారతీయ సంస్కృతిలో పసుపు, కుంకుమ, సింధూరం, గాజులు, చెవికమ్మలు మొదలైనవి స్త్రీలకు అలంకారాలు కావు. అవి మాంగళ్యదాయకాలు, సౌభాగ్య చిహ్నాలు. కాబట్టి ఆదిశంకరులు అమ్మ తాటంక మహిమకు ఎంత శక్తి ఉన్నదో ఈ శ్లోకంలో నిరూపించారు. ఇప్పటికీ తమిళనాడులో వివాహ సందర్భంలో వధువులు రవ్వల దుద్దులు ధరించడానికి ఎంతో ప్రాధాన్యం ఇవ్వబడుతోంది అని ప్రసిద్ధి. తెలుగు జాతి మాత్రం మంగళసూత్రానికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడం విశేషం. పురుషుడు తీవ్రమైన రోగాలకు తట్టుకొని ప్రాణాలతో బయటపడితే అందరూ అతని భార్య తాడు చాలా గట్టిది అని చెప్పుకుంటారు. పరమేశ్వరుడు గరళాన్ని మింగిన సందర్భంలో పార్వతీదేవి మంగళసూత్ర మహిమని పోతన గారు భాగవతంలో ఇలా అభివర్ణించారు. మృంగెడు వాడు విభుండని మృంగెడిదియు గరళమనయు మేలని ప్రజకున్ మృంగుమని సర్వమంగళ మంగళ సూత్రమునెంత మది నమ్మినదో, మంగళ సూత్రమునెంత మది నమ్మినదో. పుణ్యస్త్రీల ఆభరణాలు పురుషుల ఆయుష్యాన్ని స్థిరపరుస్తాయి అన్న శంకర భగవత్పాదుల సందేశం తప్పగా ఆమోదింపవలసిందే.
సౌందర్యలహరి విన్నారు. ఇప్పుడు శ్రీ ముత్తుస్వామి దీక్షితారు విరచిత పంచలింగ స్థల కీర్తనలు.
అరుణాచల స్మరామి అరుణాచల స్మరామి. అరుణాచల స్మరామి. అరుణాచల స్మరామి.